నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలోని నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు స్వాతి నక్షత్రం మూడో పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన gummileru క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి వాయువు దిశగా సుమారు ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ gummileru క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రం కోనసీమ జిల్లా ఆలమూరు మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీ ఉమా సమేత రామలింగ కోటేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. స్వాతి నక్షత్రం మూడో పాదానికి చెందిన జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రం అయినా సరే, లేకపోతే జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరాన్ని బట్టి నక్షత్రాన్ని చూసుకుంటూ ఉంటారండి. అలా చూసుకుంటే వచ్చిన నామ నక్షత్రం వాళ్ళైనా సరే ఇక్కడున్న స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత స్వాతి నక్షత్రం మూడో పాదం తులారాశికి సంబంధించిన పాదం కాబట్టి తులారాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామంలోని శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సర్వగ్రహ శాంతి జరిగి సమస్త శుభాలు జరుగుతాయని భీమఖండంలో చెప్పబడి ఉందండి. ఈ క్షేత్రంలోనే శివాలయం చాలా పురాతనమైంది, మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, గణపతి, అలాగే నాగబంధం, చండీశ్వరాలయం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. ఆలయ గోపుర శిఖరం పైన దేవతామూర్తుల శిల్పాలు చాలా అందంగా చెక్కబడి ఉంటాయి. ఇక్కడ స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణోత్సవాలు ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నుండి శుద్ధ పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతాయి. కార్తీక మాసంలో కూడా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. స్వాతి నక్షత్రం మూడో పాదం జాతకులు అలాగే తులారాశి జాతకులు ఈ క్షేత్రంలో శివాలయంలో అర్చనలు, అభిషేకాలు చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయని కూడా భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. స్వాతి నక్షత్రం మూడో పాదం జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే నెలలో స్వాతి నక్షత్రం వచ్చే రోజున కూడా ఇక్కడ అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ రావులపాలెం మెయిన్ రోడ్లో gummileru ఉంటుంది. మండపేట నుంచి ఆలమూరు వెళ్ళే రోడ్లో gummileru శివాలయం రోడ్డు పక్కనే ఉంటుంది. అలాగే మండపేట బస్ స్టాండ్ నుంచి గుమ్మిలేరుకి ఆటోలు, బస్సులు కూడా ఉంటాయి. మండపేట నుంచి గుమ్మిలేరుకి ఒక ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో పైన ఐకార్డ్స్లో ఇస్తున్నానండి. ఆ వీడియో చూస్తే కనుక మీకు ఈ ఆలయాల గురించి పూర్తి అవగాహన వస్తుంది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే అనిపిస్తే షేర్ చేయండి. ప్రతిరోజు ఒక శివాలయం వీడియోతో ముందుకు వస్తూ ఉంటానండి. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. నమస్తే.